అక్రమ రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్టు వస్తున్న ఆరోపణలను ఖండించారు Medchal జిల్లా మూడుచింతలపల్లి తహసీల్దార్ Vani Reddy. కేశవరం గ్రామంలో పట్టాదారులకు కాకుండా కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు రిజిస్ట్రేషన్ చేశారన్న ప్రచారంలో నిజం లేదన్నారు. రామ్జీ వారసులు ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేసుకుంటే భూముల వివరాలు తెలియజేస్తామన్నారు Vani Reddy.
సుమారు తొమ్మిది ఎకరాల ముప్పై ఆరు గుంటలకి సరెండర్ చేశారు in favour of Ramidi Madhukar Reddy and Ramidi Lakshmamma and Ramidi Neha. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ట్రాన్సాక్షన్స్ అయిన తర్వాత సిఎంఆర్ ఇన్ఫ్రా వాళ్ళు దీన్ని కొనుక్కున్నారు. ఈ ఈ తర్వాత ఈ గత రెండు మూడు నెలల నుంచి రాజీకి సంబంధించిన వారసులు ఎవరైతే ఉన్నారో, కోర్టు డిక్లేర్ చేసిన వారసులు మాకు ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. అంటే మాకు బ్యాలెన్స్ ల్యాండ్ కూడా మేము సిఎంఆర్ ఇన్ఫ్రా పేరిట మేము సరెండర్ చేస్తామని ఒక అఫిడవిట్ ఇస్తే, మేము ఆ విషయంలో వాళ్ళకి నోటీస్ అక్టోబర్ మూడో తారీఖున పదకొండు గంటలకు హాజరవ్వమని నోటీస్ ఇచ్చాము. మూడో తారీఖు వాళ్ళు సుమారు మూడు గంటలకి రావడం జరిగింది. అప్పుడు మాకు రెగ్యులర్ గా ఉన్న రిజిస్ట్రేషన్స్ రద్దీ దృష్ట్యా వాళ్ళని ఆరు గంటలకు మా రిజిస్ట్రేషన్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ స్టేట్మెంట్స్ వాళ్ళు ఏదైతే చెప్తారో అదే రికార్డ్ చేసుకున్నాం మనము. ఏమని మేము సిఎంఆర్ ఇన్ఫ్రా పేరిట అట్లాగే స్నేహ పేరి ఫార్మ్స్ పేరిట ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో అమ్మాము, వాళ్ళకి మా రైట్స్ సరెండర్ చేయడానికి వచ్చాము అని చెప్పి సంతకాలు పెట్టి ఇచ్చారు. అంతవరకు మనం రికార్డ్ చేయడం జరిగింది. ఫర్దర్ కూడా ఈ ఫైల్ మీద ఎలాంటి ప్రాసెస్ జరగలేదు. రిజిస్ట్రేషన్ సంబంధించి అసలు ఏమీ జరగలేదు ఈ ల్యాండ్స్ మీద నేను వచ్చిన తర్వాత. కాబట్టి దయచేసి అందరూ ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పటికీ కూడా పీటీ హోల్డర్స్ వస్తే కూడా మనం ఆర్టీఏలో వాళ్ళకి సంబంధించిన ఫైల్ సంబంధించిన మొత్తం సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళని కోర్టు కూడా అప్రోచ్ అవ్వమని చెప్పాము. అట్లాగే ఇప్పటికి కూడా వాళ్ళు ఈ జరిగిన ఇచ్చిన స్టేట్మెంట్స్ మాకు అంటే వాలంటీర్గా ఇచ్చారా, ఇంకెవరైనా ఒత్తిడి మీద వచ్చి ఇచ్చారా అనేది మా నోటీస్ లో లేదు. అట్లా ఎవరైనా ఇచ్చి ఉంటే వాళ్ళు అబ్జెక్షన్ కూడా ఇవ్వచ్చు, ఫర్దర్ ఇది ప్రాసెస్ చేయకుండా ఉండమని. మా ఇచ్చిన స్టేట్మెంట్స్ అన్ని రాంగ్, మేము రివైజ్ స్టేట్మెంట్స్ ఇస్తామని కూడా వాళ్ళు చెప్పొచ్చు. లేదంటే కోర్టు కూడా అప్రోచ్ అయ్యి ట్రాన్సాక్షన్స్ క్యాన్సిలేషన్ వాళ్ళు అప్పీల్ వేసుకోవచ్చు కోర్టులో.